మా వాడు పిలిచి 50 బాక్సులు ఖర్జూరకాయలు తీసుకురామని చెప్పినాడు. బండి స్టార్ట్ చేసిన, తీసుకొచ్చిన, వచ్చిన తర్వాత కోయిటోని కాడికి పోయినా, చెప్పిన, నాకు ఇప్పుడు ఖర్జూరకాయలు తినమన్నాడు. వానికి నైస్గా మాట్లాడితే, అబ్బా నాకు 2 ఖర్జూరకాయలు 2 కిలోలు కావాలా, నాకు నచ్చితే తీసుకుంటా అంటే, సరేలే ముందు ఇవి తిను, నువ్వు తిన్న తర్వాత తీసుకుందిరా అంటే, అబ్బా ఎవరికి అన్నాడు. ఇట్లా మా వాళ్ళకి కావాలంటే సరేలే అన్నాడు, తీసుకో అన్నాడు. తిన్న తర్వాత బాగుంటాయి, బాగున్నాయి, ఒక 2 ఇచ్చినాడు. చూడు తిని చూడు బాగుంటాయి చూడు. అది కాబట్టి ఒక్కొక్కటి 2 దినాలు పడితే నాకు ఒక దినానికి ఇచ్చినాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను 50 కార్టూన్లు అన్లోడ్ చేసుకున్నా, చూపిస్తా చూడండి మీకు. బండిలో వేసుకున్న వ్యాన్లో చూడండి మీరే, 50 కార్టూన్లు లోపల వేసుకొని వానికాడికి పోయి బిల్లు తీసుకొని ఇంకా 2 ఖర్జూర ప్యాకెట్లు తీసుకొని బండిలో పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను చూడండి, 50 బాక్సులు పెట్టుకొని మొత్తం 50 వాళ్ళు మాకు 5 గిఫ్ట్కి ఇచ్చినాడు. ఎందుకంటే మేము ఇక్కడికి రోజు వచ్చి తీసుకుపోతాం కాబట్టి, రోజు అంటే కాదు, 2 రోజులు ఒకసారి అట్లా వచ్చి తీసుకుపోతాం కాబట్టి నాకు 2 కేజీలు ఇచ్చినాడు. 2 కేజీలు ఈ ఖర్జూరకాయలు తిని చూడు బాగున్నాయి అంటే బాగున్నాయి. మొన్న ఒకసారి నేను 16 కేజీలు ఇంటికి పంపిస్తే అవి నచ్చలేదు, అందుకే వట్టి ఖర్జూలు తీసుకున్నా. దాంట్లో ఏమి దుమ్ము గిమ్ము మట్టి అలా ఉండదు దాంట్లో, కొన్ని దాంట్లో మట్టి ఉంటుంది ప్యాకెట్లలో. అది నాకు నచ్చలేదు. అది 16 కేజీలు.